ఓం నమశివాయ. కాకినాడ జిల్లా తుని మండలం టి తిమ్మాపురం గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ ఉమా నాగ రామలింగేశ్వర దేవస్థానం నందు మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజాము నుంచే భక్తులు అధిక సంఖ్యలో బారులు తీరారు. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు బోలాశంకరుని నామాన్ని స్మరిస్తూ స్వామివారిని దర్శించుకున్నారు. ఈ దేవస్థానం కోరిన కోర్కెలు తీర్చే దేవస్థానంగా విరాజిల్లుతుంది.
ఈ దేవస్థానం నందు తెల్లవారుజాము నుంచే భక్తులు కోలాహలంతో వచ్చి స్వామివారిని దర్శించుకొని అభిషేకం చేయించుకోవడం జరిగింది. సాయంత్రం స్వామివారు అమ్మవార్లను ఊరేగింపుతో భస్మోత్సవం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పుట్టమట్టితో చేసిన పార్థవ లింగాలకు ద్వాదశ జ్యోతిర్లింగ రుద్రాభిషేకం జరిగింది. అనంతరం భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది.
ఈ తిమ్మాపురం గ్రామంలో వెలిసి ఉన్న ఉమా నాగరామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ఇది. ఈ శివాలయం ఎప్పుడో మహారాజుల కాలంలో వెలసి ఉన్న, స్వయంభూగా వెలసి ఉన్న స్వామివారి ఆలయం ఉమా నాగరామలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఈయన భక్తులు కోరిన కోరికలను తీర్చే స్వామి. ఈయన చాలా దూర దూరం నుంచి అనేక మంది భక్తులు ప్రతిరోజు వస్తూ ఉంటారు. ప్రతి వారికి స్వామి దర్శనమిస్తూ ఉంటారు. ఇది శివరాత్రి సందర్భంగా నిన్న ఈరోజు అనేక మంది భక్తులు విపరీతంగా వచ్చి ఉన్నారు. అలాగే ఈరోజు స్వామివారికి మహా అన్నదానం జరుగుతుంది. కావున భక్తులు చాలామంది కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నారు. ఈ స్వామి భక్తులందరికీ కూడా కొంగు బంగారమై కోరిన కోరికలను తీర్చే స్వామిగా ప్రసిద్ధిగాంచిన స్వయంభూ ఆలయం ఇది.